అన్నీ కూడా ఇలా వేయించుకొని ఇప్పుడు పచ్చడి పట్టుకోవాలి. వెల్లుల్లి అలాగే చింతపండు వెల్లుల్లి అయితే పొట్టు మీద వేసింది. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కూడా ఇందులోనే వేసేసి స్టెప్ బై స్టెప్ అయితే పట్టుకోవాలి. ఇవ్వండి, మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి రెడీ అయ్యింది. ఇప్పుడైతే తాలింపు కూడా లేకుండా ఇలాగే తింటే బాగుంటుంది. ఏక తాలింపు అయితే ఇప్పుడు తను చెప్తుంటే నేను చేస్తున్న, నేనైతే వేసిస్తున్న టమాటాలు, అలాగే అల్లం, వెల్లుల్లి, పచ్చి ఆనియన్స్ అన్నీ కూడా పచ్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎగ్స్ వేసి ఆయిల్, సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఎగ్స్ ఫ్రై చేసుకున్నటువంటి ఆయిల్లో హాఫ్ స్పూన్ అయితే జీరా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉడికే టైంలో కరివేపాకు, పుదీనా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. వెల్లుల్లి అలాగే టమాటో, ఉల్లిపాయ అంతా కూడా పచ్చివాసన పోయాక టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసింది. అలాగే కారం, కొంచెం లైట్గా వాటర్. ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలానే ఉంచుకోవాలి సిమ్లో. సింపుల్గా చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో వెజిటేబుల్ పచ్చడి, అలాగే దొండకాయ, అలాగే ఎగ్ తాలింపు అందరు కూడా ట్రై చెయ్యండి. చాలా easy recipe. Please like, share, subscribe. Thank you, thank you for watching.